Welcome to RKV9 news. Kamareddy జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ లో ముత్యపు రాఘవులు ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షునిగా కంచర్ల బాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు.
కంచర్ల బాలకృష్ణ చేత రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సునీత ప్రమాణ స్వీకారం చేయించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పరిణామమని అన్నారు. అనంతరం జిల్లా కార్యవర్గ సభ్యుల చేత ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కైలాస శ్రీనివాస్, జిల్లా రైస్ మిల్ సంఘం అధ్యక్షులు కంచర్ల లింగం, జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యపు సుదర్శన్, మాజీ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పాత బాలకృష్ణ, వంగపల్లి నాగభూషణం, నార్ల రత్నకుమార్లతో పాటు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా సరస్వతి అమ్మవారి ప్రార్థన అనంతరము వాసవి మాత పురుషం హారాన చంద్రోజ్వల నాలంకృత.
జిల్లా ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ ప్రమాణ స్వీకారము అత్యంత. జై వాసవి, జై వాసవి.
మేడం గారిని వారిచే ప్రమాణ స్వీకారం గావించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహా
కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ.
మీ పదవి చెప్పుకోండి. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ
మేడం గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ లో ప్రమాణ స్వీకారం
మహాసభకు కార్య సభ్యులు ముగ్గురు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, వీరు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సభను
బాలకిషన్
అను నేను కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకు
అను నేను కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షునిగా
మీ పదవులు చెప్పుకున్నాను అంగీకరిస్తూ రాష్ట్ర ఆర్యవైశ్య
అంగీకరిస్తూ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలను ఆదేశాలను పాటిస్తూ
మహాసభ నియమ నిబంధనలను ఆదేశాలను పాటిస్తూ సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించగలనని, సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను,
సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించగలనని, సంఘాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను, సమయాన్ని, శక్తిని మరియు ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సమయాన్ని, శక్తిని మరియు ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ కామారెడ్డి శ్రీ కొత్తూరు చంద్రమోహన్ గుప్తా గారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహాసభ ఉపాధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్. ఈరోజు అన్నగారికి జ్వరం రావడం వల్ల రాలేదు. అన్నిటా వాలంటీర్లు మహాసభ మాజీ అధ్యక్షులు శంకర్ గారు, మరి వేదికలు అలంకరించిన మా యొక్క వర్గాల పీఠం పెద్దలు గాంధీ పటేల్ గారు రావడం జరిగింది. ఎల్లారెడ్డి మండలం వివిధ మండలాల నుంచి చేసిన వారి సోదరి సోదరులు, ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులైన అందరికీ పేరు పేరున పత్రికా విలేకరులు అందరికీ ఉన్న నాయక స్వాగతం, సుస్వాగతం. చంద్రగుప్త మౌర్య రాజవర్ధన మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు అమరజీవి కొణిజేటి రోశయ్య గారి పెద్దల స్ఫూర్తితో ఈ కార్యక్రమం నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన కార్యవర్గ వివిధ హోదాల్లో వివిధ భాగంగా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ ప్రతి ఒక్క అభినందనలు, శుభాకాంక్షలు. మరియు నా యొక్క పదవీ కాలంలో గౌరవ పెద్దలందరి సహాయ సహకారాలతో స్వీకరిస్తూ కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రతిష్టను, గౌరవాన్ని మరింత ఇనుమడింపజేయగలనని తెలియజేస్తున్నాను. ఈ పదవీ కాలంలో కామారెడ్డి, ఎల్లారెడ్డి పట్టణాలలో సంఘభవనంను నిర్మించి కృషి చేయగలను అని చెబుతూ, మరియు ఆర్యవైశ్యులతో అధికంగా వెనుకబడిన వారికి పూర్తి స్థాయిలో చేతులు అందజేయగలను. మానవ సహజీవని కానీ సంగతిని కానీ సమాజంలో అవసరమైన ప్రజాహితమైన అంశములను, సేవా కార్యక్రమములను చేతు కార్యవర్గం నుండి నడిపించగలనని తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు అందజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అర్పిస్తూ, సమాజ సేవే మన ధర్మం, సహకారమే మన సూత్రం. జై వాసవి మాత, జై జై వాసవి మాత.